Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి మనమందరము చేరడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి మన సజీవుల లెక్కలో ఉంచి క్షేమంగా ఈ ఉదయకాలంలో చేర్చాడు కదా. దేవునికి వందనం చెల్లిద్దాం. ఇక్కడ చేరిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిదినము మనము దేవుని యొక్క వాక్యం ధ్యానిస్తున్నాము. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను, కానీ ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షం కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. ఈ మాటలు దేవుడు మరి వ్రాయించినటువంటి ఈ పరిస్థితిని మనం ఆలోచించినట్లయితే ఎంత అద్భుతంగా ఉంది కదా. మరి నేను ఇవాళ ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, ఒక రైతు ఉన్నాడట విదేశాలలో, మన దేశంలో కాదు, విదేశాలలో ఒక రైతు ఉన్నాడట. ఆ రైతులకి మామూలుగా చాలా పెద్ద స్థలం ఉంటుంది కదా, ఫామ్ అంటూ ఉంటారు. అలాంటి ఫామ్లో గడ్డి వామంతా వేసి ఉంచా వేసి ఉంచాడు. అయితే ఆ సమయంలో తను చేతికి కట్టుకున్నటువంటి వాచ్ ఆ గడ్డిలో ఎక్కడో పడిపోయిందట. పడిపోతే అతడు ఏం చేశాడంటే, అక్కడ చుట్టుపక్కల ఆడుకుంటున్నటువంటి పిల్లల్ని, ఒక కొంతమంది పిల్లలు ఉన్నారు అక్కడ, వాళ్ళని పిలిచాడు. పిలిచి, ఇలాగ నా వాచ్ పడిపోయింది, మీరు ఎవరైనా దాన్ని వెతికి తీసినట్లయితే నేను మీకు ఒక మంచి బహుమతి ఇస్తానని చెప్పాడట. కాబట్టి పిల్లలంతా కూడా చాలా చిందర, అసలు గడ్డినంత అతడు ఎంతో చక్కగా నీట్గా వాము వాము వేయడం అంటే తెలుసు కదా, ఇట్లా హౌస్ లాగా ఒకటి వేస్తారు, పెడతారు, అంత గడ్డి అంతా పేర్చి పేర్చి పెడతారు. అలా పేర్చినటువంటి ఆ గడ్డిని చెల్లా చెదరు చేసి చాలా అంతా వెతికారు, కానీ ఎవరికి దొరకలేదు. అందరూ ఇంకా దొరకలేదు అంకుల్ అని చెప్పి అందరు వెళ్ళిపోయారు. ఒక్క అబ్బాయి మాత్రం ఇంకా ఉన్నాడు. ఏం బాబు అంటే, నేను ట్రై చేస్తాను అని చెప్పాడట. అని చెప్పి అతడు ఏమీ ఏం గలకలేదు, అసలు గడ్డిని ఏం తాకలేదు. కానీ అతడు దాని చుట్టూ తిరుగుతూ దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాడట. ఇతనికి అర్థం కాలేదు ఏం చేస్తున్నాడు. చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నట్లుగా చుట్టూ తిరిగాడు. ఆ తర్వాత ఒక చోట చేయి పెట్టి, లోపలికి చేయి పెట్టి ఆ వాచ్ని తీశాడు. తీసి ఇదిగోండి అని ఇచ్చాడు. అతడు ఆశ్చర్యపోయాడట, ఎలాగా ఇది ఎలా సాధ్యమైంది బాబు అంటే, అత ఆ పిల్లవాడు అన్నాడంట, మీ క్లా మీ వాచ్, అది పాతకాలం వాచ్, పాతకాలం జరిగిన స్టోరీ. ఈ వాచ్ టిక్ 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 అని బాగా సౌండ్ వస్తుంది కదా అంకుల్, ఆ సౌండ్ కోసం నేను వెతుకుతూ తిరిగాను. ఆ సౌండ్ నేను ఎప్పుడైతే నెమ్మదిగా ఉన్నప్పుడు ఆ సౌండ్ విన్నానో ఆ సౌండ్ని బట్టి ఆ వాచ్ ఎక్కడుందో నేను కనుగొనగలిగాను అని చెప్పాడనమాట. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మనం కూడా వినగలిగిన చెవులు కలిగి ఉండాలి. ఇప్పుడు ఏలియాకు అలాంటి పరిస్థితిని దేవుడు కల్పించాడు. ఆ ఏలియా ఏమో చాలా భయముతో, అంత గొప్ప ప్రవక్త, బయలు ప్ర ప్రవక్తలనే చంపేసినటువంటి వాడు, ఎంత గొప్పగా ప్రార్థన చేసి దహన బలిపీఠమును ఆ రాళ్లను కూడా బుగ్గి చేసేంతగా అగ్ని పైనుండి కిందికి దిగి వచ్చేలాగా ప్రార్థించినటువంటి ఆ ఏలియా, యెజెబెలు ఒక్క మాట ఊరికే చెప్పిందంతే, ఆమె ఏం చేస్తుందా, చెప్పేవాళ్ళు ఎప్పుడు చేయరు. అయితే నేను నిన్ను చంపేస్తాను అని చె రేపు ఈ వేళకు నీ తల నీ మెడ మీద ఉండదని చెప్పినప్పుడు అతడు ఎంత భయపడిపోయాడంటే, అంత భక్తుడు, అంత భయ దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు. అతడు అనుకున్నాడు, నేను ఈ యెజెబెల్ చేతిలో చనిపోవడం కంటే దేవుని చేతిలో చనిపోవడం మేలు అనుకొని పారిపోయాడు. అక్కడి నుంచి పారిపోయి ఎంతో దూరం ప్రయాణం చేసి వచ్చి ఒక పనివానికి బెయేర్షెబా వరకు పోయినాడు. అక్కడి నుంచి తన దాసంతో నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి ఇతను ఇంకా దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అరణ్యంలోనికి పోయి బదరీ వృక్షం కింద కూర్చొని మరణాపేక్ష కలిగిన వాడై దేవునితో అడుగుతూ దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసుకోనమని ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దేవుడు అతనికి మరి అతనికి మా అతనితో మాట్లాడాలనుకున్నాడు. మరి అందుకే దేవుడు అతనిని కొండ మీదకి రప్పించాడు. పర్వతం మీద యెహోవా సముఖమందు నిల నిలబడేలాగా ఒక దేవదూత ద్వారా ఆహారం పంపించి ఆ ఆహారం తిని అతడు బలం పొందుకున్నాడు. ఆ బలంతో నలభై రోజులు పాటు అతడు పరిగెత్తి చాలా దూరం పరిగెత్తి వచ్చాడు. పరిగెత్తి వచ్చినప్పుడు హోరేబు అనే పర్వతం మీదకి రమ్మని దేవుడు చెప్పాడు. ఆ ప్రకారంగా అతడు వచ్చినప్పుడు అతడు ఒక చోట ఒక గుహలో నిలిచాడు. ఒక గుహలో నిలిచినప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏలియా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగినప్పుడు అతడు చెప్పాడు, ఇశ్రాయేలు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేశారు, నీ బలిపీఠములను పడగొట్టారు, నీ ప్రవక్తలను ఖడ్గం చేత హతం చేశారు కదా. అయితే నేను రోషం కలిగి నీ కొరకు నిలబడుకొని ఉన్నాను, నేను మాత్రమే ఉన్నాను అని చెప్పి, నేను మాత్రమే ఉన్నాను, వాళ్ళు నా ప్రాణం కూడా తీసేయాలని చూస్తున్నారు అని చెప్పినప్పుడు ప్రభు ఏం చెప్పాడంటే, నువ్వు పోయి పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండమని సెలవిచ్చాను. అప్పుడు ఆ ఆ అతడు చూస్తున్నాడు, చాలా బలమైన పెనుగాలి లేచిందట. ఆ యెహోవా భయానికి పర్వతములు బద్దలయ్యాయంట. అసలు చూడండి, పర్వతములకు ఎంత భయమో, యెహోవా భయము చేత అవి భలే బద్దలైపోయాయట. అంటే దేవుడంటే సృష్టికంతా కూడా ఎంత భయం ఉంది. మనమే మనుషులము ఎంత నిర్లక్ష్యంగా ఉంటామంటే దేవుడంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటాము. అయితే దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు కదా, మన గురించి ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడు. మనమేమో అసలు పట్టించుకోనంట్లా ఉంటాము. ఈ లోకంలో ఎంతమంది నిజంగా దేవుడంటే అస్సలు లెక్కలేనటువంటి వారు, అసలు ఏమాత్రము లక్ష్యం లేనటువంటి వారు అనేకులు ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు మరణించాడు, నీ ప్రా నీ రక్షణ నీ రక్షణ కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు రక్షణ సిద్ధపరచడని చెప్తే కూడా ఎవ్వరు నమ్మకుండా చాలా భయంకరంగా మాట్లాడే వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. క్రైస్తవులే క్రైస్తవులే నమ్మరు, పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉంటారు. కానీ చాలామంది నిజంగా ఈ విశ్వాసము లేనటువంటి వాళ్ళే అనేక మంది ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితి మరి దేవునికి ఇష్టం లేదు. దేవుడైతే దేవుణ్ణి చూసి ప్రకృతి అంతా భయపడుతుంది, ప్రకృతి అంతా ఆయన మాట వింటుంది. ఎంతో అద్భుతంగా ప్రకృతి అంతా కూడా దేవుని సేవకులుగా పనిచేస్తూ అన్ని విషయాలలో కూడా దేవుని ఆజ్ఞకు లోబడి ఆయన ఆజ్ఞను నెరవేర్చే బలశూరుల్లాగా వాళ్ళు ఉన్నారు. అంటే స ఈ లోకంలో ఉన్న సృష్టి అంతా కూడా, ఎందుకంటే సృష్టి అంతా ఎవరి చేత చేయబడిందంటే ప్ర తండ్రి అయిన దేవుని చేతనే కదా. కనుక ఆయన మాటకి ఆ సృష్టి అంతా కూడా ఎంతో భయభక్తులతో వింటూ వణుకుతూ ఉన్నాయి. మరి ఈ పర్వతము ఆయన భయం చేత బద్దలైనాయంట. యెహో యెహోవా భయమునకు పర్వతములు బద్దలయ్యాయి, శిలలు చిన్నాభిన్నములైపోయాయంట. శిలలు అంటే పెద్ద పెద్ద రాళ్ళు కొండల మీద ఉంటాయి కదా, ఆ పెద్ద పెద్ద రాళ్ళు అవన్నీ కూడా చిన్నాభిన్నములయ్యాయి. కానీ యెహోవా ఆ గాలి దెబ్బలో యెహోవా అయితే ప్రత్యక్షం కాలేదు ఇతనికి. తర్వాత గాలిపోయిన తర్వాత భూకంపం కలిగింది. భూకం భూకంపం అంటే తెలుసు కదా, చాలా భూమి అంతా కదిలిపోతుంది, కంపించిపోతుంది, అంత పెద్ద భూకంపం వచ్చింది. కానీ ఆ భూకంపం నందు యెహోవా ప్రత్యక్షం కాలేదు. కానీ ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టింది. ఆ మెరుపులో కూడా ప్రభువు ప్రత్యక్షం కాలేదు. అయితే మెరుపు ఆగిపోయిన తర్వాత మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను.
మరి ఏలియాతో మిక్కిలి నిమ్మళంగా, అంటే దేవుని స్వరం ఎంత మెల్లగా ఉంటుందని చెప్పడానికి నేను ముందు మీకు ఒక స్టోరీ చెప్పాను. అంటే దేవుని స్వరం వినాలంటే మనం ఎలా ఉండాలి? నిశ్శబ్దంగా ఉండాలి, నిమ్మళంగా ఉండాలి. ఈ లోకంలో మనము అనేకమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. పర్వతములు ఏ విధంగా బద్దలయ్యాయో మన జీవితంలో కూడా ఒక్కొక్క సమస్యలు వలన మన జీవితం అలా బద్దలైనట్లు ఉంటుంది. మరి చిన్న శిలలు చిన్నాభిన్నములైనట్లు మన జీవితంలో తుఫాను రేగినట్లుగా ఒక్కొక్కసారి భయంకరమైన సమస్యలు ఒక్కసారిగా మీద పడతాయి. అప్పుడు మనము దిక్కులేని వారిలాగా ఎంతో భయ భయముతోనూ మరి ఆందోళనతోనూ ఒక విధమైన కృంగుదలతోనూ దిక్కు తెలియని పరిస్థితులలో, దిక్కుతోచని పరిస్థితులలో మనం ఉంటాం. ఆ భయంకరమైనటువంటి తుఫాను వంటి సమయంలో మనం అనుకుంటాము, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే ఉన్నాడు. నీకున్న సమస్యలు ఆయన ఉన్నాడు. ఏలియా అక్కడే ఉన్నాడు. ఆ భూకంపం కలిగినప్పుడు అక్కడే ఉన్నాడు. దేవుడు కూడా అక్కడే ఉన్నాడు. మరి భయంకరమైన మెరుపు పుట్టింది, మరి శిలలు చిన్నాభిన్నములయ్యాయి, పర్వతములు బ్రద్దలయ్యాయి, అక్కడే ఉన్నారు. అయితే ఎప్పుడు వినబడింది స్వరం అంటే ఆ వాటి యొక్క ఆ మోత అంతా కూడా అణిగి అణిచివేయబడినప్పుడు, అవన్నీ కూడా అణిచివేయబడినప్పుడు దేవుని యొక్క స్వరము మిక్కిలి నిమ్మళముగా వినబడింది. మన జీవితాలలో కూడా మనము చాలాసార్లు దేవుని యొక్క స్వరం వినడానికి అస్సలు చేత కాదు మనకు. అయితే మరి ప్రభువు చెప్తున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నాడు, చెవిగలవాడు వినుగాక అని. చెవులు అందరికీ ఉన్నాయి కదా. మరి ప్రభు ఎందుకు ఆ మాట చెప్పాడంటే, చాలాసార్లు మనం వినం, వినడానికి అంటే శ్రద్ధ చూపం. ఎప్పుడైతే శ్రద్ధ చూపుతామో అప్పుడే మనకు వినిపిస్తుంది, లేకపోతే వినిపించదు. ఒక్కొక్కసారి మనము ఫోన్ చూసుకుంటూ ఉంటాము, లేకపోతే టీవీలో ఏదన్నా షూ మూవీ చూస్తూ ఉంటాము, లేకపోతే ఏదన్నా పుస్తకం చదువుకుంటూ ఉంటాము. ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు తల్లి పదిసార్లు పిలిచినా కూడా వినిపించదు. ఎందుకు వినిపించదు? ఆమె గట్టిగానే అరుస్తూ ఉంటుంది, గట్టిగానే మన పేరు పెట్టి పిలుస్తూ ఉంటుంది, అయినా కూడా వినిపించదు. ఎందుకంటే మన శ్రద్ధ లేదు, మనకు ఆ ఆ విధమైనటువంటి కాన్సన్ట్రేషన్ అనేది కంప్లీట్గా వేరే దాని మీద ఉన్నప్పుడు మనం దేవుని స్వరం వినలేము. మన కష్టంలో ఉన్నప్పుడు కష్టం మీదనే మనం కాన్సన్ట్రేట్ చేస్తాము, మన సమస్య మీదనే మనం కాన్సన్ట్రేట్ చేస్తాం, మన అనారోగ్యం మీదనే మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం. కనుక మనకు దేవుని మాటలు వినపడవు, దేవుని స్వరము వినపడదు. కానీ దేవుడు అలా చె ఏం చెప్తున్నాడంటే దేవుని దేవుని యొక్క స్వరము మనం వినాలి. ఆయన మిక్కిలి నిమ్మళంగా మాట్లాడతాడు. ఆ మిక్కిలి నిమ్మళంగా మాట్లాడే ఆ స్వరాన్ని వినడానికి మనం సిద్ధంగా ఉన్నామా? దేవుడు మనల్ని ఆ విధంగా సిద్ధపడి వినాలి అని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే మనకు క్వయట్ టైం అనేది కావాలి.
దేవుడు చాలా శక్తివంతంగా ఇలా ఉరుములతో మెరుపులతో వచ్చి మనకు ప్రత్యక్షమవుతాడని అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు అలాంటి పరిస్థితిని ఆయనేమి అనుకోవడం లేదు. అలాంటి గొప్పగా మనకి ప్రత్యక్షం కావాలని ఆయన అనుకోవడం లేదు. కానీ ఆయన మిక్కిలి నెమ్మల నిమ్మలమైనటువంటి స్వరంతో మనతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. ఆ పెద్ద భూకంపం కానీ, ఆ పెద్ద అగ్ని కానీ, లేకపోతే ఆ మెరుపు కానీ వాటిల్లో నుంచి దేవుడు కనిపించలేదు. కానీ నెమ్మదిగా ఉన్నటువంటి నెమ్మదైనటువంటి ఆ సమయంలో దేవుడు మనతో పర్సనల్గా అంటే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మిక్కిలి నిమ్మలమైన స్వరము వినబడింది అని చెప్తున్నాడు. మనం ఈ లోకంలో ఈ విధమైనటువంటి లోక సంబంధమైన భయంకరమైన శబ్దాలు, ధ్వనులు, ఆ అల్లర్లు అన్నీ వినిపిస్తున్నటువంటి ఈ సమయంలో కూడా మనం ఎలా ఉండాలంటే మిక్కిలి నెమ్మదిగా మాట్లాడే, మిక్కిలి నిమ్మళమైన స్వరంతో మాట్లాడే దేవుని మాటలు వినడానికి మనం సిద్ధంగా ఉండాలి. మన హృదయంలో అలాంటి సిద్ధపాటును మనం కలిగి ఉంటే తప్పకుండా మనకు వినిపిస్తుంది. ఎట్లయితే ఆ పిల్లవాడు వాచ్ కొరకు ఆ క్లి టిక్ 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 అనే ఆ సౌండ్ కొరకు ఏ విధంగా సైలెంట్గా ఎదురు చూస్తూ తిరిగాడో ఆ విధంగానే మనం కూడా దేవుని యొక్క మాట వినడం కొరకు మనము సిద్ధపడి సిద్ధపడి సిద్ధపాటుతో ఉంటూ మన హృదయాన్ని సిద్ధపరచుకొని మనము వాక్యం చదివినప్పుడు తప్పకుండా దేవుని యొక్క మాట మన హృదయాన్ని తాకుతుంది. దేవుడు మనతో మాట్లాడినటువంటి విధానాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాము. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు మనకు ఆ వాక్యము వాక్యమును గ్రహించగలిగే ఆ జ్ఞానమును దేవుడు మనకిస్తాడు. కనుక మనము ప్రార్థనాపూర్వకంగా మన పూర్తి శ్రద్ధ, పూర్తి అటెన్షన్ అంతా కూడా దేవుని యొక్క వాక్యం పైన పెట్టి ఆ ఆ సమయాన్ని దేవుని కొరకే కేటాయించి దేవునితో మనం సమయం గడిపినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో మన కష్టాల్లో మనల్ని ఓదారుస్తాడు, మన దుఃఖంలో మనల్ని ఓదారుస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, మనకు తగిన జవాబిస్తాడు, మన కష్టంలో నుంచి కష్టంలో ఆయన మనల్ని ఆదరిస్తాడు. మనకు ఏ విధమైనటువంటి సహాయం కావాలో ఆ సహాయానికి కావాల్సిన వాగ్దానం ఇస్తాడు, లేకపోతే ఒక ఉపదేశం ఇస్తాడు, ఇన్స్ట్రక్షన్ ఇస్తాడు, ఎట్లా మా నడుచుకోవాలో మార్గం చూపిస్తాడు. ఇవన్నీ కూడా మనకు ఆ ఉదయకాలంలో మనము దేవునితో సమయం గడిపే సమయంలోనే ఇదంతా కూడా మనకు దేవుడు చేస్తాడు. కాబట్టి మనము సిద్ధపాటుతో దేవుని సన్నిధిలో కూర్చోవడానికి మనం అలవాటు చేసుకోవాలి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా క్వయట్ టైం అనేది ఉండాలి.
నెమ్మదిగా ఉండే ఆ సమయం ప్రతి ఒక్కరికి ఉండాలి. దేవునితో సమయం గడపాలి. ఆ దేవునితో సమయం గడపడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ లోకంలోని ఈ గందరగోళ పరిస్థితులలోకి మనం ఎంటర్ కాకముందు దేవునితో మాట్లాడి ఆ విధంగా దేవుని సన్నిధికి, దేవుని యొక్క మాట వినడానికి మనం సిద్ధపడదుం గాక. మనము ఎంత డిప్రెషన్లో ఉన్నా కూడా దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. ఆ కృంగుదలలో నుంచి లేవనెత్తుతాడు. ఏలియాను ఆ విధంగానే ఆయన లేవనెత్తాడు. ఆయన తను చేయవలసిన పనులను నిర్దేశించాడు. అంతేగాని ఆయన ఏమీ ఏలియా పట్ల కోపం తెచ్చుకోలేదు, ఎందుకు ఇలా చేశావని అనలేదు. కానీ నువ్వు డిప్రెషన్లో ఉండాల్సిన పని లేదు, నువ్వు వెళ్ళి ముందుగా నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేయి. నీకు తెలీదు, నువ్వు కాదు, నువ్వు ఒక్కనివే కాదు, చాలామంది ఉన్నారు ఇంకా నీకు తెలియనటువంటి ప్రవక్తలు చాలామంది నా కొరకు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, నీకే తెలీదు, నాకు తెలుసు అని దేవుడు చెప్తున్నాడు. ఆ బయలు దేవతకు ఇంకా మోకాళ్ళునక ఉండే వాళ్ళు ఇశ్రాయేలీలు చాలామంది నాకున్నారు, ఏడు వేల మంది నాకు ఇంకా మిగిలి ఉన్నారు. కాబట్టి నువ్వైతే ఇంకా నువ్వు చాలా అనుకుంటున్నావు కదా, సో నువ్వు ఇంకా ఇప్పుడు వెళ్ళి నీ వెనకల ఇంకొక ప్రవక్తని సిద్ధపరచాలి కదా, ముందు ఆ పని చేయి. ఆ తర్వాత ఇంకా ఒక ప పనులు ఏవైతే మిగిలి ఉన్నాయో అవన్నీ కూడా ఒక రాజుని ప్రతిష్ఠించాలి, ఆ రాజుకు పట్టాభిషేకం చేయాలి, ఆ పని చేయి. ఇవన్నీ కూడా నువ్వు చేసిన తర్వాతనే ఆ తర్వాతనే నీవు మరి నా దగ్గరకు వస్తావు అని దేవుడు చెప్పి ఆ విధంగా అతనిని సిద్ధపరిచి అతన్ని ముందుకు వెళ్ళేలాగా పంపించాడు. ఆ విధమైనటువంటి గొప్ప జవాబు దేవుడు మనకిస్తాడు, గొప్ప ఆదరణ మనకిస్తాడు, గొప్ప ఉపదేశం ఇస్తాడు, గొప్ప మార్గం చూపిస్తాడు. కనుక ఆయన మనతో మాట్లాడబోయే విషయం కొరకు ఆయన మనతో ఏం మాట్లాడతాడో అన్న ఒక ఉత్సాహంతో, సంతోషంతో మనము ఉదయకాలంన దేవునితో మాట్లాడడానికి ఎదురు చూడాలి. అలాంటి మనసు కలిగి ఉండాలి. అలాంటి నెమ్మది అయినటువంటి ఒక మంచి సమయాన్ని మనం కలిగి దేవునితో సమయం గడపడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. చెవిగలవాడు వినుగాక అని ప్రభువు చెప్పినట్లుగా మనమంతా కూడా ఆ వినగలిగే చెవులను కలిగి ఉందామా? గ్రహించగలిగే హృదయాన్ని కూడా కలిగి ఉందామా? చూడగలిగే కన్నులు కూడా కలిగి ఉందామా? ఈ విధమైనటువంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడవు నాయన, నీ వంటి గొప్ప దేవుడు ఇంకెవరు కూడా లేరు. ప్రభా, నీవు మమ్ములను ఎరిగినటువంటి దేవుడవు. ఈ సృష్టి అంతా కూడా నిన్ను నీవంటే భయభక్తులతో వణికిపోతున్నాయి తండ్రి. మానవులమైనటువంటి మేము మాత్రము ఎంతో నిర్లక్ష్యంగా ఉంటాం తండ్రి. దయచేసి మమ్మలను క్షమించమని ప్రార్థిస్తున్నాము. నీ పట్ల మేము ఎంతో భయభక్తులు కలిగి ఉండడానికి మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, మేము అల్పులము, అయోగ్యులము తండ్రి. అయినా తండ్రి మీరు ఎంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నారు దేవా. ప్రభా, ఇంత గొప్ప దేవుడు మాకు కలిగి ఉండి కూడా మేము దానిని ఎరుగక ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటాం తండ్రి. దయచేసి మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, నీవు మమ్మల్ని ఆదరించే దేవుడవు, మాతో మాట్లాడాలని ఇష్టపడుతున్నటువంటి దేవుడవు. మిక్కిలి నిమ్మళమైనటువంటి స్వరముతో మీరు మాట్లాడాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. మా ప్రభా తండ్రి, నువ్వెంతో గొప్ప శక్తితో మాతో మాట్లాడాలని మీరు కోరుకోవడం లేదు. ఎందుకంటే మానవులుగా మేము భయపడతామని మనము ఒకవేళ మీరు అనుకుంటూ ఉండవచ్చు. కానీ తండ్రి, మేము అట్లా కాదు నాయన. మేము నిజంగా ప్రభా నీ యందు భయభక్తులతో జీవించడానికి, నిజంగా తండ్రి నీ యొక్క వాక్యం వినడానికి సిద్ధపడేవారుగా ప్రభా నీ మాట వినాలనే ఆశ మాకు పుట్టించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వినగల చెవులను మాకు అనుగ్రహించమని, చూడగలిగిన కన్నులను మాకు అనుగ్రహించమని, గ్రహించగలిగిన హృదయాన్ని మాకు అనుగ్రహించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మిక్కిలి శ్రద్ధతో మేము నీవు చెప్పే మాటలు మేము వినడానికి తండ్రి, ఉదయకాలంన తండ్రి మేము ఈ లోకంలో ఈ భయంకరమైన ఆ శబ్దాలతో కూడినటువంటి జీవితంలోనికి మేము ప్రవేశించక ముందు మిక్కిలి నిమ్మలమైనటువంటి నీ స్వరాన్ని విని ధైర్యం తెచ్చుకొని ఈ దినానికి మాకు కావాల్సిన జ్ఞానమును పొందుకొని, ఈ దినానికి మాకు కావాల్సినటువంటి సమస్తమైనటువంటి స్కిల్స్ పొందుకొని, మరి ఆత్మజ్ఞానమును పొందుకొని మేము ధైర్యంగా ఈ లోకంలోనికి ప్రవేశించగలుగులాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా ఆ క్వయట్ టైం అనేది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, నీవు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, ప్రతి సమయాన్ని కూడా మేము సద్వినియోగం చేసుకోనగలిగే కృపను దయచేయండి. నీ మా నీవు మాట్లాడే ప్రతి మాటను కూడా వినగలిగే ఆ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఉదయముననే తండ్రి కృప, నీ యొక్క కృప కొరకు మేము కనిపెట్టేలాగా ఉదయముననే మా ప్రార్థనను మేము సిద్ధపరచుకొని ఉండలాగున ప్రభా మాకు సహాయం దయచేయండి. మరి ప్రభా, దావీదు భక్తుడు ఏ విధంగా అయితే తండ్రి నీ కొరకు సిద్ధపడి ఉంటాడో ఆ విధంగా ప్రభా మేము కూడా ఉండగలగడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా తండ్రి, మరి ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మా ప్రార్థనలు అంగీకరిస్తూ అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంలో మరి మేము తిరిగి మా పనులకు మేము వెళ్తుండగా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఎన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుందో మాకు తెలియదు. కానీ మీరైతే సమస్తం ఎరిగిన దేవుడు, మాకు ముందుగా వెళ్ళి మార్గం సిద్ధపరిచే దేవుడు. ఇదే మార్గము ఈ త్రోవలో వెళ్ళు అని చెప్తున్నటువంటి నీ మాటను మేము గ్రహించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వాక్యం చదువుకొని ప్రభా నీతో సమయం గడిపి ఆ తర్వాతనే మేము మరి ఈ లోకంలో ఈ పనులలో వెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అలాంటి గొప్ప క్రమశిక్షణ మాకు అనుగ్రహించండి. క్రమశిక్షణ కలిగిన జీవితం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. దేవా ప్రభా, విద్యార్థులను దీవించండి. వారు కూడా అదేవిధంగా నీ యొక్క జ్ఞానమును పొందుకొని ఆ తర్వాతనే వారు చదువు స్టార్ట్ చేయాలి. ఆ విధమైనటువంటి కృపను వారికి అనుగ్రహించండి. దేవా, నీవెంత గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు నాయన, అద్భుతములు ఆశ్చర్యం చేసే దేవుడవు ప్రభా. కృపతో కనికరంతో సహాయం చేయమని వేడుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి మీ యొక్క విజయం అనుగ్రహించండి. మా తండ్రి, ఎంతమంది నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారో వారికందరికీ మీ సహాయం అనుగ్రహించండి. వ్యాపారాలలో తండ్రి తప్పకుండా వర్ధిల్లేలాగా చేయమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి నూతనమైనటువంటి గృహ నిర్మాణాలు చేస్తున్నటువంటి వారికి కూడా మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాల కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగాలు దయచేయమని వేడుకొంచున్నాము. కృంగుదలకు గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి, వాళ్ళని మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి గొప్ప కార్యములను బట్టి, మరి మేలులను బట్టి మేము ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా తండ్రి, మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరిని తాకి మరి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతోమంది ప్రభా ఈ దినము సర్జరీలకు సిద్ధమై ఉంటుండగా వారికి చక్కగా సర్జరీ జరగడానికి సహాయం చేయండి. కావాల్సిన శక్తిని బలమును వారికి అనుగ్రహించండి. తట్టుకొని దాంట్లోంచి త్వరగా బయటికి రాగలుగుటకు, క్షేమకరంగా బయటికి రాగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మరి నీవెంతగానో తండ్రి వారికి మంచి జ్ఞానం ఇచ్చావు ప్రభా. వారు ఓపికతో సహనంతో నాయన పనులు చేయడానికి నర్సులకు కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది నాయన అనేక రకాల అనారోగ్య సమస్యలతో ఉన్నారు. ఆ ప్రతి అనారోగ్య సమస్య నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో భయంకరమైన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, ఇంకా ఏ సమస్యలైతే మరి ఉన్నాయో ఆ సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము. కిడ్నీ సమస్యలు ప్రభా, పనిచేయని కిడ్నీలు ఏ శ్రమంలో పనిచేయను గాక మా ప్రభా తండ్రి. మరి ఆ హార్ట్ హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ చక్కటి చికిత్స పొందుకునేలాగున సహాయం చేయండి ప్రభా. నాయన మరి వారి పరిస్థితిని అంతటిని బాగు చేయండి. సర్జరీలో కోలుకుంటున్నటువంటి వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి దేవా ప్రభా. మరి ప్రతి వ్యాధిని కూడా తొలగించమని, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల వ్యాధులు ప్రభా, బ్రెయిన్ బ్రెయిన్లో ఉన్నటువంటి సమస్యలు, లంగ్స్లో ఉన్న సమస్యలు అన్నింటినీ కూడా తొలగించండి. ఇంటెస్టైన్స్లో ఉన్న Problems అన్నీ తొలగిపోను గాక మా ప్రభా తండ్రి. మరి తలనొప్పులు, అనేక రకాల తలనొప్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను దయచేసి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. భుజాల నొప్పులు, స్పాండిలైటిస్తో ఉన్నటువంటి వారు మా ప్రభా తండ్రి, చెవిలో ఉన్నటువంటి Problems ప్రభా, ప్రతి సమస్య నుంచి కూడా యేసు నామములో విడుదల కలుగును గాక. దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యంతో వారు ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దయ ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని వేడుకొంచున్నాము తండ్రి. మా ప్రపంచమంతట్లోనైనా మరి ఉన్నటువంటి సమస్యలను తొలగించండి. యుద్ధ వాతావరణం తీసివేయండి ప్రభా. ప్రతి చోట కూడా శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. మరి ప్రభా, యెరూషలేమును దీవించి వారి నగరాలలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంలో జరుగుతున్న భయంకరమైన పరిణామాలు మీరు చూస్తున్నారు నాయన, దయచేసి సరిచేయండి తండ్రి. నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నిన్ను ఎరిగిన వారే ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయండి ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించము నాయన. మరి వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి ఏ శ్రమలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతోమంది వారి కుటుంబ కుటుంబ సభ్యుల కొరకు, ఎంతోమంది నాయన వారి పిల్లల కొరకు, రక్త సంబంధికుల కొరకు ప్రార్థన చేస్తున్నారు నాయన. మీ యొక్క దయగల హస్తం చాపండి, ప్రతి ఒక్కరిని మార్చండి, ఆకర్షించండి తండ్రి. దేవా, నీవు ఆకర్షించకపోతే ఎవరూ నీ యొద్దకు రారు కదా. మీరు మళ్ళిస్తే మళ్ళించబడతారు, మీరు రక్షిస్తే రక్షించబడతారు నాయన. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. నూతన స్వభావం పెట్టండి, నూతన హృదయాన్ని ఇవ్వండి, రాతి గుండెని తీసివేసి మాంస గుండెనివ్వండి ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని, వినగల హృదయాన్ని చెవి గ్రహించగల హృదయాన్ని, వినగల చెవులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరెవరైతే ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి సమస్య నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. మా ప్రభా, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ప్రభా, అనారోగ్య సమస్యలు, ప్రతి సమస్యను తొలగించండి. కుటుంబాలలో శాంతి సమాధానం అనుగ్రహించి ప్రతి ఒక్కరూ తండ్రి మనస్పర్ధలు లేకుండా సంతోషంగా జీవించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, చెప్పుకోలేని సమస్యలు అనేకం ఉంటాయి తండ్రి. ఎంతోమంది ప్రభా హృదయాలలో వేదన కలిగి, భారం కలిగి మరి నెమ్మది లేక ఉన్నారు. అలాంటి వారందరితో మీరు మాట్లాడండి ప్రభా, నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి ప్రభా. నీ సన్నిధి కాంతిని వారితో ఉంచండి దేవా. ఎల్లప్పుడూ నాయన నీ దీవెనలు వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.